Hi all, welcome back to my channel Mevida cooking and blogs. మేమైతే panipuri challenge చేస్తున్నామండి. నేను తమ్ముడు first time అయితే మన ఛానల్లో panipuri challenge అయితే చేస్తున్నాము. టైం లిమిట్ అయితే 1 మినిట్ పెట్టుకున్నాం. మేము స్టార్ట్ చేసాము. 10 10 పానీపూరీస్ అయితే తీసుకున్నామండి. నేను సెలెక్ట్ చేసుకొని మరీ తీసుకున్నాను, చిన్నవన్నీ నాకు, పెద్దవన్నీ తమ్ముడికని. కానీ వాడు బాగానే తినగలుగుతున్నాడు. అంత పెద్ద పెట్టినా వాడు బాగానే తింటున్నాడు, నేనే తినలేకపోతున్నాను. టైం అయితే ఎప్పుడో అయిపోయింది. 1 మినిట్ పెట్టుకున్నాం కానీ 1 మినిట్లో మేము 2 2 మాత్రమే తిన్నామన్నమాట. అందుకే ఎవరు ఫస్ట్ తింటారో అని ఛాలెంజ్ పెట్టుకున్నాం అనమాట. మినిట్లో తినడం అంటే చాలా కష్టమే, నాకు అర్థమైంది. అందుకే మేము టైం లిమిట్ తీసేసి ఎవరు ఫాస్ట్ తింటారని అయితే కౌంట్ చేసుకుంటున్నాము. పిల్లల్ని పక్కన పెట్టుకొని ముందు మీరు తింటున్నారేటని మాత్రం అనుకోవద్దండి. వాడికి ముందు పెట్టి తర్వాత మేము ఛాలెంజ్ చేస్తాము. మేమన్స్ కూడా మాతో పాటు ఛాలెంజ్ చేస్తా అన్నాడు. వద్దులే నువ్వు లాస్ట్లో చేయని చెప్పాము, ఎందుకంటే ఇంత ఫాస్ట్గా పిల్లలైతే అసలు తినలేరు కదా. మా తమ్ముడైతే పానీపూరి తినడంలో ఎక్స్పర్ట్ అని చెప్పాలి, ఎందుకంటే బయటకు వెళ్తారు కదా డైలీ డైలీ ఏదో ఒకటి తింటూ ఉంటారు కాబట్టి వాడికి బాగా అలవాటే. ఇక్కడ చూసారా, వీడియో చీటింగ్ అయితే చేస్తున్నాడు. నేను చూడలేదు అనుకుని వాడి ప్లేట్లో పానీపూరి అయితే నా ప్లేట్లో వేస్తున్నాడు. నేను చూసి వెంటనే రిటర్న్ అయితే చేశాను, ఎందుకంటే తొందరగా గెలవచ్చని ఇలా చీటింగ్ చేస్తున్నాడు. ఇద్దరం కొంచెం ఈక్వల్గానే తిన్నాము, కానీ కొంచెం ఫాస్ట్గా తింటున్నాడు అంతే. ఇద్దరం కొంచెం ఈక్వల్గానే తిన్నాము. చూసారు కదా, నా ప్లేట్లో 2 ఉన్నాయి, వాడి ప్లేట్లో 2 ఉన్నాయి. కాకపోతే కొంచెం ఫాస్ట్గా తింటున్నాడు వాడు. మీరు మీ బ్రదర్తో ఎప్పుడైనా ఇలాంటి challenges చేశారో, చేస్తే ఎవరు గెలిచారో చెప్పండి. నేను సెలెక్ట్ చేసుకుని ఎంత చీటింగ్ చేసిన లాస్ట్కి తమ్ముడే గెలిచాడు అనమాట. ఇంకా నోట్లో ఏమైనా ఉందేమని చెక్ చేశాను, కానీ వాడితో అయితే నేను పానీపూరి అయితే తినలేకపోయాను, ఎందుకంటే బాగా స్పైసీగా ఉంది. ఇప్పుడు మేవన్స్ ఛాలెంజ్ అనమాట. ఒకడే ఛాలెంజ్ చేసుకుంటున్నాడు. మేవన్స్కి పానీపూరి అంటే ఇష్టం, అది కూడా తనంతట తానే తినడం ఇష్టం అనమాట. ఎవరు తినిపిస్తే నచ్చదు. వాడే కర్రీ పెట్టుకొని వాటర్ వేసుకొని వాడే తింటాడు. మేము ఛాలెంజ్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ నేను కూడా తింటాను, నేను కూడా ఛాలెంజ్ చేస్తా అన్నాడు. సరే నువ్వే చేసుకో, మే ఫస్ట్ మే ఫస్ట్ అంటే తినేస్తాడు అనమాట. వాడికి తెలియదు కదా ఛాలెంజ్ అంటే ఇద్దరు మనుషులు ఉండాలి అని. Thank you for watching. For more videos please subscribe.